కార్మిక సమస్యల పరిష్కారం కోసం సింగరేణి సంస్థలో దశలవారీ పోరాటాలు నిర్వహిస్తూ వస్తోంది సిఐటియు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు సింగరేణి విభాగం అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఏ డిమాండ్ల పరిష్కారం కోసం మీరు దశలవారీ పోరాటాలు చేపట్టారు?
సింగరేణిలో ఎన్నికల సందర్భంగా అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కార్మికులకు సిఐటి పెట్టిన మేనిఫెస్టోను ప్రచారం చేసుకున్నాయి. మేము గత 2-3 సంవత్సరాలు చేస్తే అది కార్మికులకు కొంచెం అనుకూలంగా ఉందని తెలిసి పెట్టిండ్రు. పెడితే చాలా సంతోషం. దాంట్లో ఒక అడుగు మేము ముందుకేసామని భావిస్తున్నాం. మరి ఎన్నికలు జరిగి సంవత్సర కాలం అయింది. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ట్రేడ్ యూనియన్లు గెలిచినాయి. మరి ఎందుకు ఆ మేనిఫెస్టోను తీసి చర్చించి కార్మికుల కోసం, హక్కు సాధన కోసం ఎందుకు పోరాటాలు చేస్తలేరు, ఎందుకు అగ్రిమెంట్ చేస్తలేరు అనేది మా ప్రశ్న. అందుకే సంవత్సరం సమయం ఇచ్చినాం. సంవత్సర సమయంలో వాళ్ళు కనీసం ఒక అడుగు కూడా ముందుకే లేదు. అందుకే మళ్ళీ ఒకసారి రెండోసారి ఉద్యమ బాట పట్టినాం. కార్మికులను చైతన్యం చేస్తాం, హక్కులు సాధించడం కోసం ముందుకెళ్తా ఉన్నాం.
పర్టికులర్గా ఎలాంటి డిమాండ్ల పరిష్కారం కోసం మీరు కోరుతున్నారు?
ప్రధానంగా సింగరేణి కార్మికులు దిగిపోయిన నాటి వరకు వచ్చే డబ్బులతోటి ఇల్లు కట్టుకునే డబ్బులు ఉంటలేవు. ప్రతి కార్మికుడు దిగిపోయిన నాటి వరకు కనీసం ఒక ఇల్లు ఉండాలనేది సిఐటి లక్ష్యం. రెండోది బినామీ పేర్ల సమస్య 15-20 సంవత్సరాల నుంచి సతమవుతున్నారు. దాని సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే క్యాడర్ స్కీమ్స్ ఉన్నాయి, బినామీ పేర్లే కాకుండా ఇంకా చాలా సమస్యలు దాంతో ముడిపడి ఉన్నాయి. అట్లాగే ప్రమోషనల్ పాలసీ చక్కగా లేవు. నిత్యావసరమైన మనిషి ముందు క్వార్టర్లకు సంబంధించి, నీళ్ళ సంబంధించిన సమస్యలు కూడా పెండింగ్లో ఉన్నాయి. హాస్పిటల్ పరిస్థితులు బాగాలేవు. వీటి మీద ముఖ్యంగా ప్రధానంగా నివాస ప్రాంతాల్లో సమస్యలు పరిష్కారం అవుతే సగం సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి భావించి వాటి మీద పోరాట కార్యక్రమం తీసుకున్నాం.
ఈ కార్మికుల సొంత ఇంటి పథకం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు అంశాలు కానీ కేవలం గత ఎన్నికలకు మట్టుకే కాకుండా సుదీర్ఘకాలంగా ఇవి ఎన్నికల మేనిఫెస్టోకు మాత్రమే పరిమితమవుతూ వస్తున్నాయి. ఇవి ఆచరణ సాధ్యం కాకపోవడానికి గల ప్రధాన కారణాలు ఏమిటని మీరు భావిస్తున్నారు?
జాతీయ లెవెల్లో జరిగే ఇన్కమ్ ట్యాక్సులు బీజేపీ ప్రభుత్వం చేయాలి, అది మనతో అయ్యే పని కాదు. అది రాజకీయ పార్టీలు లబ్ధి పొందడం కోసం ఎన్నికలలో చెప్తా ఉన్నారు, కానీ అది అయ్యే పని కాదు. కానీ సింగరేణి కార్మికులకు ఉపయోగపడే ఫెరిక్సిన్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేసుకునే అవకాశం ఉంది. కోల్ ఇండియాలో ఒప్పందం చేసిన ఏ జాతీయ సంఘాలు అక్కడ అమలు అవుతుంది. కానీ ఇక్కడ అధికారులు కూడా ఆ ఒప్పందాన్ని తీసుకొచ్చి అధికారుల సంఘం అమలు చేయించుకుంటుంది. దాదాపు 40-45 ఫెరిక్స్ అంటే అన్నిటి అలవెన్స్ల మీద ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తీసుకుంటున్నారు. కార్మికులకు సేవ 7-8% ఉన్న ఫెరిక్స్ మీద అలవెన్స్ ఇవ్వడానికి మాత్రం ఏ సంఘానికి, ఏ రాజకీయ పార్టీకి ఇది సాధ్యమైతలేదు. గతంలో 10 సంవత్సరాలు టీజీబీ కేసు ఉంది. సరే, వాళ్ళంటే జాతీయ లెవెల్లో లేరు కాబట్టి వాళ్ళు చేయలేదు అనుకుని తిట్టినాం, సపరేట్ కోరుకున్నాం. మరి ఏఐటీసీ అక్కడ ఒప్పందంలో ఉంది, అక్కడ అమలు చేసే దగ్గర ఉంది. ఇక్కడ సింగరేణిలో ఇప్పుడు గెలిచి ఉన్నారు, ఎందుకు దాన్ని ప్రస్తావన చేసి ఫెరిక్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కోసం పట్టుబట్టలేరు అనేది మా సమస్య. అందుకని మొన్న సమస్యలో అది ఏం పరిష్కారం అవ్వలేదు. అది కనుక జరిగి ఉంటే ప్రతి కార్మికునికి 4 నుంచి 6 వేలు ప్రతి నెల ఇన్కమ్ ట్యాక్స్ తగ్గే అవకాశం ఉంది. అందుకే దాన్ని ప్రధాన అంశంగా తీసుకున్నాం. ఇప్పుడు
కార్మికుల చిరకాల వాంఛ అయిన సొంత ఇంటి పథకం గురించి అటు యాజమాన్యానికి కానీ ఇటు ప్రభుత్వానికి కానీ ఎలాంటి ఆర్థిక భారం పడకుండా ఉండే విధంగా సిఐటియు ఒక ప్రణాళికను రూపొందించని ప్రకటించారు. విస్తృతంగా ప్రచారం కూడా చేస్తున్నారు.
అసలు ఆ ప్రణాళిక ఏంటి? ఎందుకని దాన్ని యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ పరిగణలోకి తీసుకోవడం లేదు?
మేము ఆల్రెడీ డైరెక్టర్లు చెప్పినాం, జనరల్ మేనేజర్ చెప్పినాం, ముఖ్యమంత్రి గారికి చెప్పినాం, ఆల్ ట్రేడ్ యూనియన్లకు అర్థమయ్యే విధంగా రోజు పేపర్ ప్రకటిస్తున్నాం. కార్మికులందరికీ అర్థం చేయించడం కోసం ఒక 10-20 సార్లు గేట్ మీట్లు పెట్టినాం, కరపత్రాలు ఇచ్చాం, వాల్ పోస్టర్లు ఇచ్చినాం, ప్రెస్ మీట్లు కూడా పెట్టినాం. ఎప్పుడైనా సరే ఎనీ టైం సింగరేణికి కానీ ఒక రూపాయి భారం పడదు, యాజమాన్యానికి కాదు ప్రభుత్వానికి పడదు, కార్మికుడికి కూడా ఒక రూపాయి లేకుండా 20 నుంచి 30 లక్షల వరకు ఇల్లు సాధ్యమే అని చెప్పి మేము ప్రూవ్ చేస్తున్నాం. యాజమాన్యానికి ఎటువంటి అనుమానాలు ఉంటే అనుమానాలు అడిగినవన్నీ అనుమానాలన్నీ తీర్చినా ఇప్పుడు కూడా చెప్తున్నా వాళ్ళకి, మాకు సిఐటియుగా లేదా ఒక సంస్థకు ఒక్క ఎకరం భూమి మేము చెప్పిన వాళ్ళకు పట్టా చేయండి, ఇల్లు ఎట్లా వస్తుందో మేము ప్రూవ్ చేసి ఇస్తాం. ఆ కార్యాచరణ మా దగ్గర ఉంది. సింగరేణిలో ఎన్ని క్వార్టర్లు ఉన్నాయి, ఎంతమంది కార్మికులు ఉన్నారు, ఎక్కడెక్కడ ఎంత భూమి ఉంది, ఇవన్నీ డాటా అంతా కూడా తీసి ఇప్పటికే తీసి ఉన్నాం. అవన్నీ కూడా ఒకసారి అసెంబ్లీ సమావేశం సందర్భంగా ముఖ్యమంత్రి దగ్గరికి, డైరెక్టర్ దగ్గరికి, చైర్మన్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం. అందుకే కార్మికులందరి దగ్గర ముందు వివరించి కార్మికులతో అందరితో సంతకాల సేకరణ తీసుకొని ఆ కాగితాలను పట్టుకొని ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని పరిష్కారానికి తొవ్వలు చూపించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
దశల వారీ పోరాట కార్యక్రమాల్లో భాగంగా మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది? ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ యాజమాన్యానికి కానీ సింగరేణి కార్మిక వర్గానికి కానీ ఏం చెప్పదలుచుకున్నారు సిఐటి లీడర్గా?
కార్మిక వర్గానికి చెప్పాల్సింది ఒకటే, మనం అంచెలంచెలుగా పోరాటం చేస్తున్నాం. 2 సంవత్సరాల కింద సింగరేణి కార్మికులు సొంతిల్లా అన్నోళ్ళు ఇలా సొంతిల్లు వస్తుంది లేదా సొంతిల్లు రావడం కోసం కొట్లాడతామని ఇలా అందరి నోట్ల నుంచి అనిపించగలిగినాం. కార్మికులకు కూడా ఒక నమ్మకాన్ని కల్పించగలిగినాం. ప్రపంచంలో ఇల్లు లేని ఏ సంస్థ ఏ యాజమాన్యాలు లేవు, కానీ సింగరేణిలో మాత్రం ఇంకా సింగిల్ బెడ్రూమ్లో ఎందుకు మగ్గాల్సి వస్తుందనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కానీ సింగరేణిలో ఉన్న బావులు బంద్ అయిన తర్వాత అక్కడ ఉన్న క్వార్టర్లన్నీ ప్రైవేటు వ్యక్తులకు ఇస్తూ ఉన్నారు. ఆఖరికి డబుల్ బెడ్రూమ్లు కూడా యాజమాన్యం ప్రభుత్వాలు కట్టేసి ఇతరులకు ఇస్తూ ఉన్నారు. సింగరేణి కార్మికులు మరి వందల కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. అట్లే ఇంకా హెచ్ఆర్ఏ పేరుతోటి ప్రతి నెల 10 నుంచి 15 వేల రూపాయలు యాజమాన్యానికి ప్రభుత్వాలకు చెల్లిస్తూ ఉన్నారు. అందుకని ఈ ఖచ్చితంగా సింగరేణి కార్మికులకు ఇల్లు ఇవ్వాల్సిందే. దాదాపు 2000 ఎకరాల భూమి ఖాళీ ఉంది, దగ్గర 20,000 క్వార్టర్లు ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు 40-50 వేల క్వార్టర్లు ఉంటే అందులో 30% పోంగా 70% క్వార్టర్లు 40 సంవత్సరాల పైబడ్డాయి. ఈ 70% క్వార్టర్లు ఇమీడియట్లీ కూల్చి కట్టాల్సిన సిచ్యువేషన్లు ఉన్నాయి. గవర్నమెంట్ లెక్కల ప్రకారమే 40 సంవత్సరాలు కట్టిన ఇంట్లో అది నివాసయోగ్యానికి కాదని చెప్పి తీర్పులున్నా ఇంకా మేము 70 సంవత్సరాల నుంచి ఆ క్వార్టర్లు ఎందుకు ఉండాలని ప్రశ్నిస్తున్నాం. అందుకే యాజమాన్యానికి క్వార్టర్లు గులగొట్టి మళ్ళీ ఒక 40,000 క్వార్టర్లు కడితే వందల కోట్ల ఖర్చు వస్తుంది. అట్లాగే హెచ్ఆర్ఏ రూపంలో మాకు క్వార్టర్ ఇచ్చిన ప్రతి క్వార్టర్ మీద నెలకు 4-5 వేలు యాజమాన్యం కూడా మా ఖర్చుల కోసం చెల్లించాల్సి వస్తుంది. అవి యాజమాన్యానికి మిగులుతాయి. ఫెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా యాజమాన్యం కార్మికులకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫెర్క్స్ అన్ని క్వార్టర్ లేకపోతే ఎగిరిపోతాయి. అందుకే దిగిపోయిన నాటికి క్వార్టర్ ఒక సంతిల్లు కావాలంటే ఖచ్చితంగా ఆ భూమి ఇస్తావా, క్వార్టర్ ఇస్తావా, లేదా మాకు భూమి ఇస్తే మేమే కట్టుకుంటాం, మేమే లోన్ తీసుకుంటాం, కేవలం మాకు ఇచ్చే హెచ్ఆర్ఏ యాజమాన్యం చెల్లిస్తే చాలు.
10,000 చెల్లిస్తే చాలు, కంపెనీకి 10,000 మిగులుతాయి. కార్మికునికి ఆ హెచ్ఆర్ఏ తోటే ఈఎంఐ కట్టుకుంటాడు. 10 సంవత్సరాల్లో 20 లక్షల ఇల్లు వస్తుంది. గోదావరిఖని సస్యశ్యామలంగా కనబడుతుంది. ఇవాళ మన ఎమ్మెల్యే గారు రోడ్లను విస్తరణ చేస్తున్నాడు. విస్తరణ చేసే నాటి వరకు సింగరేణి కార్మికులంతా ఇతర ప్రాంతాలకు తరలిపోతున్నారు, రిటైర్డ్ అయిపోతున్నారు. ఈ గోదావరిఖనిలో బిజినెస్ అంతా తరలిపోతుంది. తరలిపోకుండా ఉండాలంటే రిటైర్డ్ అయిన కార్మికులందరూ గోదావరిఖనిలో ఉంటే వాళ్ళ పేరు మీద ఇంకో కొన్ని లక్షల మంది బతకడానికి ఉంటారు. అందుకని బిజినెస్ తరలిపోదు. గోదావరిఖని మంచిగా ఒక సింగపూర్ సిటీ లాగా కనపడుతుంది. అందుకే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, కేవలం మీరు చేసేది సింగరేణి కంపెనీకి ఇల్లు ఇవ్వని పర్మిషన్ ఇవ్వడం మాత్రమే, మీరు రూపాయి ఇవ్వకండి. యాజమాన్యాన్ని చెప్తున్నాం, మీరు కూడా చేసేది ఏం లేదు. సర్వే చేసి ఎక్కడో భూమి చూపించండి కార్మికులకు. మీరు చేసే పని అంతవరకే. మిగతా పనులన్నీ కూడా మేము ముందుండి చేయమంటే మాకు బాధ్యత ఇస్తే మేమే నిర్వహిస్తామని కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి యాజమాన్యానికి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దీన్ని సానుకూలంగా అన్ని కార్మిక సంఘాలు స్పందించాలనుకుంటున్నాం. దయచేసి మీరు అందరిది సిఐటికి ఏదో పలుకుబడి వస్తుందనో మీరు అటు భావించద్దు. ఏఐటీసీ నాయకులు మీరే ముందుండండి, మీ వెనుకనే మేము నడుస్తాం. కార్యాచరణ అందరం కలిసి చేద్దాం. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్దాం, అసెంబ్లీకి వెళ్దాం, అందరు డైరెక్టర్ల దగ్గర కూర్చుందాం, ఒప్పిద్దాం. సింగరేణి కార్మికుల చిరకాల కోరికను తీర్చడం కోసం మీరు అందరూ ముందుండాలని సిఐటియుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Thank you. సొంత ఇంటి పథకం సహా సింగరేణి కార్మికుల ప్రధాన డిమాండ్ల పరిష్కారమే లక్ష్యంగా సిఐటియు దశలవారీ పోరాటాలు నిర్వహిస్తోందని యూనియన్ అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి గారు చెబుతున్నారు. కార్మికుల ప్రయోజనాల కోసం తాము చేపట్టే ఉద్యమాలకు అన్ని కార్మిక సంఘాలు కలిసి రావాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.